ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ఉదయకాలపు అనేక శుభవందనములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తుడగు దేవుని ఆశీర్వాదములతో మీరును మీ సంతానమును కలిగిన సమస్తమును కూడా నిండుగా మెండుగా ఆశీర్వదింపబడునుగాక. నా ప్రియులారా, ఈ ప్రాతకాలములో దైవవాక్కును పరిశుద్ధ గ్రంథమున బైబిల్ నుండి యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనములో చదువుకుందాం. యెషయా యాభై నాలుగు పన్నెండు. మాణిక్యమణులతో నీ కోట కొమ్ములను, సూర్యకాంతములతో నీ గుమ్మములను కట్టుదును. ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులు ఏర్పరచుదును. ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులు ఏర్పరచుదును అంటూ దేవాతి దేవుడు విమోచించిన తన ప్రజలతో సెలవిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈ దైవ వాక్యములో మొదటి భాగం చెప్తుంది, గొడ్రాల పిల్లలు కనని దాన జయగీతమెత్తుము, ప్రసవ వేదన పడని దాన జయకీర్తన నెత్తి ఆనందపడము. సంసారి పిల్లల కంటే విడవబడిన దాని పిల్లలు విస్తారమగుదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు అంటూ శ్రేష్టమైన వాగ్దానములను దేవాతి దేవుడు అనుగ్రహిస్తూ వస్తున్నాడు. ప్రియులారా, విడవబడినది గొడ్రాలు, ప్రసవ వేదన పడనిది అంటూ లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. ఇది ఒక విశ్వాసి అయిన వాడు, ప్రభువును ఎరిగిన వ్యక్తి, ఎరిగిన ప్రభువును విడిచిపెట్టి తాను తిరిగి లోకంలోకి వెళ్ళిపోతే తనకు వర్తించే లేఖనంగా చెప్పబడుతోంది. ఆరవ అధ్యాయము హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయంలో ఒకసారి నాలుగవ వచనంలో, ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచిచూచి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్యవాక్యమును రాబోవు యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయములో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు బాహాటముగా ఆయనను అవమానపరచుచున్నారు కనుక మారు మనస్సు పొందినట్లు అట్టి వారిని మరలా నూతన పరచుట అసాధ్యము అంటూ దేవాతి దేవుని యొక్క వాక్కు సెలవిస్తోంది. దానికి ఉదాహరణగా చెప్పారు. ఎట్లనగా, భూమి తన మీద తరచుగా కురియు వర్షమును త్రాగి ఎవరి కొరకు వ్యవ వ్యవసాయము చేయబడునో వారికి అనుకూలమైన పైరులను ఫలించుచు దేవుని ఆశీర్వచనం పొందును. అయితే ముండ్ల తుప్పలను గచ్చ తీగలను దాని మీద పెరిగిన యెడల అది పనికిరాని దాన్ని విసర్జింపబడి శాపం పొంద తగిన దగును, తుదకది కాల్చివేయబడును అంటూ ఈ ఉదాహరణను చెప్పారు దైవజనులు. కనుక భూమి ఎవరి కొరకు సాగు చేయబడుతుందో వారికి మంచి ఫలములు ఇవ్వాలి. అలా ఇవ్వకపోతే ముండ్ల తుప్పలు గచ్చ పొదలు పెరిగితే తుదకది కాల్చివేయబడుతుందని. ప్రియ చెల్లి, నా తమ్ముడా, ప్రేమతో ప్రభువు నిన్ను దర్శించి అమూల్య రక్తము చేత నిన్ను కడిగి శుద్ధి చేసి తన కుమారునిగా నిన్ను అంగీకరించి పరలోకపు నిత్య జీవానికి నిన్ను వారసునిగా చేసి తన ఆత్మను నీలో ఉంచి పరిశుద్ధ వాక్యము నీకు ప్రశస్తమైందిగా నీకిచ్చి చక్కని పరిశుద్ధుల సహవాసమునిచ్చి నిన్నింతగా ఆయన దర్శించి దీవించి దీవించిన తరువాత నీవు తప్పిపోతే, ఇవన్నీ మరచిపోయి మళ్ళా లోకములోనికి వెళితే, అంటే నిన్ను రక్షించిన ప్రభువు కొరకు నీవు ఫలములు ఫలించకుండా నిన్ను రక్షించిన ప్రభువును విడిచిపెట్టి ఆయన నీకు ఇచ్చినటువంటి జీవితాన్ని విడిచిపెట్టి ఆయన కొరకు ఏ ఫలమును ఫలించక నీ జీవితంలో ఇహలోక సంబంధమైన ఐహిక విచారము చేతను ధనమోసము చేతను నీవు లోకంలోనికి వెళ్ళిపోయినట్లయితే నీ అంతము బహు ఘోరంగా ఉంటుంది అని వాక్యం చెప్తోంది.
మరలా లోకంలోకి వెళితే నీ జీవితం భయంకరమవుతుంది. దేమా నన్ను విడిచి ఇహలోకమునకు వెళ్ళాను, తెస్సలోనికకు వెళ్ళాను అని చెప్పబడుతోంది. అలాగుననే ప్రియులారా, ప్రభువును విడిచి తొలగిపోయిన వారి జీవితాలు దుఃఖభరితమవుతాయి. బాహాటంగా దేవుణ్ణి సిలువ వేసే వ్యక్తి అవుతున్నావని వాక్యం చెప్తుంది. ఒక్కసారి వెలిగించబడ్డావు, ఆరాధించావు, దేవుని మందిరంలో పరిచర్య చేస్తూ వచ్చావు, మరలా ఈనాడు లోకంలోకి వెళ్ళిపోయావు. నీ అంతము ఘోరంగా ఉంటుందని దైవ దైవవాక్కు హెచ్చరిక చేస్తోంది. యాభై నాలుగో అధ్యాయంలో ఇటువంటి పరిస్థితిని బట్టి దేవాతి దేవుడు ఈ మాటలు చెప్తూ వచ్చారు. విడవబడినది, ప్రసవ వేదన ఎరుగనిది అంటూ గొడ్రాలు అంటూ పిలుస్తున్నారు. అయితే నిన్ను సృష్టించిన వాడు, అయితే దేవుని కృప వెంబడిస్తూ ఇలా చెప్తోంది, భయపడకుము, నీవు సిగ్గుపడనక్కరలేదు, అవమానమును తలంచకుము, నీవు లజ్జపడనక్కరలేదు, నీవు నీ బాల్యకాలపు సిగ్గును మరచుదువు, నీ వైధవ్యపు నిందను ఇక మీద జ్ఞాపకము చేసుకొనవు అంటూ దేవాతి దేవుడు ఓదార్పును అనుగ్రహిస్తున్నాడు. తిరిగి రా, నీవు తిరిగి రమ్మని ప్రభువు సెలవిస్తున్నాడు. ఇర్మియా గ్రంథము రెండవ అధ్యాయంలో కూడా ఇదే మాటను మనం చూడగలుగుతూ వస్తాం. రెండవ అధ్యాయం ఇర్మియా గ్రంథంలో రెండవ వచనంలో, నీవు వెళ్ళి యెరూషలేము నివాసుల చెవులలో ఈ సమాచారం ప్రకటింపు, యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవు అరణ్యములోను విత్తనములు వేయదగని దేశములోను నన్ను వెంబడించచ్చు. నీ యవ్వన కాలంలో నీవు చూపిన అనురాగమును నీ వైవాహిక ప్రేమను నేను జ్ఞాపకము చేసుకొనుచున్నాను. కనుక ఆరంభంలో నువ్వు నన్ను ఎట్లా సేవిస్తూ వచ్చావో, ఎట్లా వెంబడిస్తూ వచ్చావో, ఆసక్తితో వెంబడిస్తూ వచ్చావో నేను జ్ఞాపకం చేసుకుంటున్నా అంటున్నాడు. అందుకే దేవుడు మరలా దర్శించాలని, నీ పాడైన స్థలము తిరిగి కట్టాలని ఆయన ఆశపడుతున్నాడు. నీ నీ మీద కోపం వచ్చి నిమిషం మాత్రం నీకు విముఖుడనయ్యాను, ఏడవ వచనంలో, నిమిషమాత్రము నేను నిన్ను విసర్జించి తిని గొప్ప వాత్సల్యంతో నిన్ను సమకూర్చెదను. మహోద్రేకము కలిగి నిమిషం మాత్రం నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును అని నీ విమోచకుడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీ విమోచకుడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. నిన్ను విమోచించిన ప్రభు సెలవిస్తూ ఉన్నాడు, గొప్ప వాత్సల్యంతో సమకూర్చుకుంటాను అని. కనుక యాభై తొమ్మిదో అధ్యాయంలో కూడా, యాభై తొమ్మిదో అధ్యాయం కూడా ఇరవయో వచనంలో, సీయోను నొద్దకును యాకోబులో తిరుగుబాటు చేయటం మాని మళ్ళుకొనిన వారి యొద్దకును విమోచకుడు వచ్చును. నీవి తిరుగుబాటుతనాన్ని మానుకొని మళ్ళుకొని మళ్ళా దేవుని యొద్దకు వస్తే నీ విమోచకుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఇది, ప్రశస్తమైన రత్నములతో నీ పునాదులు కడతానంటున్నాడు. అరవయో అధ్యాయంలో కూడా పదహారో వచనం అంటున్నాడు ఆయన, యెహోవానకు నేను నీ రక్షకుడిననియు బహు పరాక్రమము గల యాకోబు దేవుడినగు నీ విమోచకుడననియు నీకు తెలియబడినట్లు నీవు జనముల పాలు కుడిచి రాజుల చంటిపాలు త్రాగెదవు. కనుక నేను బహు పరాక్రమ గల విమోచకుణ్ణి అనే సంగతి తెలుసుకుంటావు, నీవు జయం పొందుతావు అంటున్నాడు. అరవై మూడో అధ్యాయంలో కూడా, అరవై మూడో అధ్యాయం పదహారో వచనంలో, మాకు తండ్రివి నీవే, అబ్రహాం మమ్ము నెరగకపోయినను ఇశ్రాయేలు మమ్మల్ని అంగీకరింపకపోయినను యెహోవా నీవే మా తండ్రివి, అనాది కాలం నుండి మా విమోచకుడవు విమోచకుడని నీకు పేరే గదా అని నా యొద్దకు తిరిగిరా. యెహోవా నీ మార్గము తప్పి తిరుగునట్లు మమ్మల్ని మమ్మల్ని ఎందుకు తెలుగు తొలగజేసేతివి అంటూ నీ స్వాస్థ్య గోత్రము నిమిత్తం తిరిగి రమ్ము అని పిలుస్తున్నాడు దేవుడు. తిరిగి రమ్ము, తిరిగి రమ్మని ప్రభు పిలుస్తా ఉన్నాడు. కనుక నీ విమోచకుడు, నిన్ను విమోచించినవాడు, నిన్ను రక్షించి నిన్ను తన తన ప్రజలలో చేర్చినవాడు, పాపము నుండి, లోకము నుండి, సాతాను నుండి, పాతాళము నుండి నిన్ను విమోచించిన దేవుడు నిన్ను దర్శించాలని కోరుతున్నా. నీ విమోచకుణ్ణి మర్చిపోయావు, నీ కలిగిన అద్భుతమైన రక్షణ ఆనందాన్ని పోగొట్టుకున్నావు. తిరిగి రమ్మని ప్రభు పిలుస్తూ ఉన్నాడు. దావీదు మహారాజు తాను దేవదేవుని యొక్క వాక్కును మరచి, ఆజ్ఞలను మరచి తన పాపమునకు మళ్ళినప్పుడు రెండవ సమూయేలు గ్రంథం పదకొండవ అధ్యాయంలో చూచినప్పుడు ప్రియులారా, పన్నెండవ అధ్యాయంలో చూచినప్పుడు దానికి పర్యవసానంగా యాభై ఒకటో కీర్తన, ముప్పై ఎనిమిదవ కీర్తన ఇవన్నీ రాస్తూ వచ్చాడు. యాభై ఒకటో కీర్తనలు అంటాడు, నీ రక్షణానందం నా నుండి తీసివేయకుము అంటాడు. ఈ సోపుతో నా పాపమును కడుగుము అంటూ బ్రతిమలాడతాడు. నేను పవిత్రుడనగునట్లు నన్ను కడుగుము, నన్ను శుద్ధి చేయము అంటాడు. ఆ విధంగా నువ్వు తిరిగి వస్తే ప్రభు నీ విమోచకుడు నిన్ను ఆశ్చర్యకరమైన కార్యాలతో సంతృప్తి పరుస్తాడు. మనం చూసినట్లుగా ప్రశస్తమైన రత్నములతో నిన్ను పునాదులను కడతాను అంటున్నాడు. ప్రశస్తమైన రత్నములు అనేవి ప్రియులారా నీలి రంగుతోనూ, ఎర్రని రంగుతోనూ, ఊదా రంగుతోనూ, ఆకుపచ్చని రంగుతోనూ, తెల్లని రంగుతోనూ ఉండేటువంటి ప్రశస్తమైన రత్నాలు. నీలము పరలోక స్వభావము, ఎరుపు ఆయన యొక్క సమర్పణ జీవితము, ఊదా రంగు ఆయన రాజరికము, ఆకుపచ్చ ఆయన ఇచ్చే నిత్య జీవము, తెలుపు పరిశుద్ధత. వీటన్నిటితో నిన్ను కడతాను, నీ పునాదులు కడతానని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. తిరిగి వచ్చి శ్రేష్ఠ ఆశీర్వాదములు పొందుమని ప్రభువు పేరట వేడుకుంటూ ఉన్నాను, ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, ఈ ఉదయకాలం తప్పిపోయిన వారిని మారు మనస్సు పొందినట్లు నూతన పుత్రుడు అసాధ్యం అన్నారు, కానీ మీకు అసాధ్యమైన ఏదీ లేదు. ఒకసారి నీ ప్రేమను రుచించి తొలగిపోయిన మా ప్రియులను కూడా మళ్ళా లోకంలోకి వెళ్ళిపోయారు, లోక సంబంధమైన ఆశలకు లోబడుతున్నారు, లోకయుక్తులు నేర్చుకున్నారు, అధికార దాహాన్ని కలిగి ఆత్మను పోగొట్టుకున్నారు. దేవా, ఈ లోకపు ఆశలకు పోయి నీలో ఉండే తృప్తిని పోగొట్టుకున్నారు. అయ్యా, ఈ లోక ధనాన్ని ఆశించి పరలోకపు ఐశ్వర్యతను పోగొట్టుకున్నారు. దయచేసి మరల నూతన పరచి ఈ నీ వాగ్దానములతో వారిని ఆనందింప చేయమని యేసుక్రీస్తు వారి పేరిట వేడుకొనుచున్నాను తండ్రి, ఆమెన్. ప్రభువైన దేవుడు కరుణించి సమకూర్చి ఆశీర్వాదములతో నింపునుగాక. ఆమెన్, ఆమెన్.